హ్మ్.
మనం మన ప్రాక్టీస్ తోటి, మన అను అనుభవంతో ఏం చేస్తే తెగుళ్ళు రాకుండా ఉంటాయి అనేటువంటిది ఆలోచన చేయాలి. వచ్చిన తర్వాత వాటికి వైద్యం చేయటం అంటే చాలా కష్టమైన పని. ఎందుకనంటే ఒకప్పుడు మనం ఏ మొక్క పెట్టినా ఆరోగ్యంగా పెరిగేది. ఇవాళ ఏ మొక్క పెట్టినా అది ఆరోగ్యంగా పెరగట్లా, మనమే దాన్ని చెడగొడుతున్నాం.
హ్మ్.
ఎందుకనంటే అధిక దిగుబడి అధిక దిగుబడి అని చెప్పేసి రసాయనిక మందులు వాడటం పెరిగిపోయింది. పోనీ రసాయనిక మందులైనా ఒక క్రమ పద్ధతిలో వాడుతున్నామా అంటే అది కూడా లేదు. ఎన్ ఎంత వాడాలి అంటే యూరియా ఎంత వాడాలి, పొటాష్ ఎంత వాడాలి, ఫాస్ఫేట్ ఎంత వాడాలి అనేటువంటి విచక్షణ మనకు లేదు, మనకు తెలియదు.
లేదు.
అది చెప్పేవాళ్ళు చెప్పరు.
హ్మ్.
అంటే మనం ఏదో ఒకటి మనకు ఆ టైంలో షాప్లో ఏది దొరికితే తీసుకొచ్చి వేసేస్తాం. ఏది దొరకకపోతే యూరియా దొరకకపోతే డిఏపి అంటే డిఏ దొరికితే పొటాష్ అంటాం, అది కాకపోతే ఇంకోటి ఇంకోటి అందుబాటులో ఉన్నది ఏదో ఒకటి తీసుకొచ్చి వేస్తాం. అంటే ఏది ఎంత వేయాలనేటువంటి మోతాదులు తారుమారు చేసేస్తాం ఒకటి. రెండోది, ఏ పైరుకైనా మనిషికైనా జంతువుకైనా సమీకృత ఆహారం కావాలంటే అన్నీ ఉన్న పోషకాలు ఉన్నటువంటి ఆహారం కావాలా. అది మనం అసలు పాటించం.
హ్మ్.
మనమే పోషకాలు ఉన్న ఆహారం తింటల్లా, ఇంకా మొక్కలకేం పెడతాం అనుకుంటాం. అంటే మన ఆలోచనలు అంత దూరం వెళ్ళలే. ఇంకా మనకి హైబ్రిడ్ వెరైటీస్ అన్నీ వచ్చినాయి, కానీ వాటికి ఏ పోషకాలు ఎంత కావాలనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి మన రైతులకి అందుబాటులో లేదు.
హ్మ్.
అది అది చెప్పేవాళ్ళు లేరు, దాని వివరాలు మనం తెలుసుకునే ఉద్దేశం కూడా మనకు లేదు. ఒక మూసగా వ్యవసాయం చేస్తున్నాం అంతవరకే. పోతే ఈ తెగుళ్ళు ఇట్లా పెరగటానికి ముఖ్య కారణం ఏంటి? రసాయనిక ఎరువులు ఎక్కువ వాడుతున్నాం అనుకున్నాం అనుకో. రసాయనిక ఎరువులు ఎక్కువ వాడకుండా తగ్గించుకునే మార్గాలు ఏంటనేది ఆలోచించుకోవాలా. పశువులు వేసుకోవాలా, ఆకులు చెత్త చెదారం వేసుకోవాలా. ఏది దొరికితే అది కుళ్ళిపోయేటువంటి ఏ వస్తువైనా చేలో వేస్తే అది మనకు సేంద్రియ కర్బనంగా మారుతుంది. మట్టితో కలిసి డికంపోజ్ అయ్యి సేంద్రియ కర్బనంగా మారుతుంది. సేంద్రియ కర్బనం మన చేలో ఎంత ఎక్కువగా ఉంటే మన చేను అంత సారవంతమైంది అని మనకు లెక్క. ఇప్పుడు కారణాలు ఏమైనా కానీ సేంద్రియ కర్బనాన్ని మనం చేలో వేయటం మర్చిపోయాం, అందుబాటులో లేకుండా పోయింది. వేయాలనేటువంటి దృక్పథం కూడా మారిపోయింది. ఎందుకనంటే ఆ రోజు కాదు ఇందాక ఇవన్నీ ఎవరు పడతారండి, ఆ కొట్టు పోయి ఒక బస్తా తీసుకొచ్చేస్తే అయిపోద్ది కదా అనేటువంటి ఈజీ.
హ్మ్. హ్మ్.
మనం చేసే పని ప్రతిలో ఈజీనెస్ ఎత్తుక్కున్నాం తప్పితే దాని నుంచి మనం ఏం నష్టపోతున్నాం అనేటువంటిది మన మనకు అర్థం కాల, అర్థం కా ఇప్పటికే అర్థం కావట్లా. అయితే గత ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఏంటంటే ఇది పద్ధతి కాదు, రసాయనిక ఎరువులు తగ్గించండి, పురుగు మందుల వాడకం తగ్గిపోద్ది. దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే మన పెద్దలు ఎట్లా అయితే వ్యవసాయం చేశారో సహజ పద్ధతుల్లో, సహజంగా మనకు అవసరమైనటువంటి, ఒకప్పుడు మీరన్నారే ఆ పేను వచ్చింది, ఏం చేసాము, పొయ్యిలో బూడిద తీసుకెళ్ళి కొట్టాము, కంట్రోల్ అయింది. ఇవాళ కొట్టాలంటే ఆ పొయ్యిలో బూడిద కూడా లేదు మనకి, మారిపోయింది కదా. అంటే మన కల్చర్ మారిపోయింది కదా. కాబట్టి ఏం చేయాలి, ఆల్టర్నేట్గా కెమికల్ వైపు వెళ్ళాల్సి వస్తుంది. ఆ కెమికల్ వైపు వెళ్ళేది కూడా తక్కువ వినియోగం ఎట్లా చేయాలనేది మనం ఆలోచన చేస్తే, ఏదైనా మొక్క దృఢంగా ఉంటే ఏ పైరన్నా కానీ, అది వరి కానీ, తోట కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ, పత్తి కానీ దృఢంగా ఉంటే తెగులు ఉధృతి తక్కువ ఉంటుంది. అది అన్ని పోషకాలు ఉండి ఆ మొక్క కనుక సమతుల్యంగా కనుక పెరిగితే వాతావరణంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, అదే పురుగు కానీ తెగులు కానీ, వీటిని తట్టుకునేటువంటి లక్షణం దానికి సహజంగా ఉంటుంది. మనం ఆ లక్షణాలు పోయేట్టుగా మనం వ్యవసాయం చేసాము, చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచించుకొని మన నేలలో సేంద్రియ కర్బనం వచ్చే పద్ధతులు ఇంకేమేమి ఉన్నాయి, మనం ఏం చేయగలము, ఏమి చేయలేనప్పుడు మార్కెట్ మీద ఏం దొరుకుతాయి మనకి. ఇప్పుడు మనం చేసేది మనం చేయాలి. మనకు అందుబాటు కానప్పుడు, మనకు అందుబాటులో లేనప్పుడు అంగడిలో ఏమున్నాయి, అంగడిలో కూడా చాలా రకాలు ఉంటాయి, ఇందులో ఏది బాగుంటుంది అనేది ఒకటికి రెండు సార్లు చూసుకొని వాడి ఇది బాగుందనుకుంటే దాన్ని ఎక్కువగా వాడటం అనేటువంటిది మన బాధ్యత. ఈ రకంగా అప్పుడేంటి, మీరు వాడేటువంటి రసాయనిక ఎరువులు ఆ క్రమేపీ తగ్గిపోతాయి. అసలు పూర్తిగా రసాయనిక ఎరువులు వాడకపోయినా పంటలు పండుతాయి. ఎందుకనంటే సేంద్రీయ కర్బనం అనేది మన చేలో ఉంటే, మన నేలలో ఉంటే దాన్ని సారవంతమైన భూమి అంటాం. ఎందుకనంటే అన్ని రకాల సూక్ష్మజీవులు దాంట్లో ఉంటాయి. ఈ సూక్ష్మజీవులన్నీ బతకాలి అంటే సేంద్రీయ కర్బనం కావాలా. సేంద్రీయ కర్బనం ఎప్పుడైతే ఉందో, సూక్ష్మజీవులు ఎప్పుడైతే ఉంటాయో ఆ సూక్ష్మజీవులు ఆ మట్టిని తిని మళ్ళీ విసర్జిస్తాయి. మన నేలలో ఉన్న మట్టిని తిని విసర్జిస్తాయి, ఇప్పుడు వానపాములాగా. ఆ విసర్జించినటువంటి మట్టి చాలా విలువైంది. అంటే వాటి యొక్క విసర్జితాలన్నీ కూడా మొక్కకు అవసరమైనటువంటి పోషకాలు ఉంటాయి దాంట్లో. దానికి కావాల్సినటువంటి ఎంజైమ్స్ ఉంటాయి, ఎమినో యాసిడ్స్ ఉంటాయి. అంటే మొక్కకి ఏమేమైతే సమీకృత ఆహారం కావాలో అవన్నీ ఆ పోషకాలు దాంట్లో ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఎంతో కొంత ఒక్క రోజులోకి మనం మన ఈ ప్రాక్టీస్ అన్నీ పూర్తిగా ఒక్క రోజులో మార్చేయలేం. ఎందుకంటే మార్చేస్తే కూడా మళ్ళీ అన్ఈవెన్నెస్ వస్తుంది. కాబట్టి ఏంటంటే కొద్ది కొద్దిగా మంచి ఏమున్నాయి మార్కెట్లో, సేంద్రియ కర్బనాన్ని పెంచేటువంటి వస్తువులు మార్కెట్లో ఏమున్నాయి, మనకి సహజంగా మనకు అందుబాటులో ఏమున్నాయని వెతుక్కొని అది పెంచే విధంగా మీరు ఆలోచన మార్చుకుంటే ఈ ఎరువుల వాడకం తగ్గుద్ది, పురుగు మందుల వాడకం తగ్గుద్ది.
మరిన్ని వివరాల కొరకు NaPanta యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.